Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ ragi ganji అంబిలండి. ఇది ఆడి మాసంలో ముఖ్యంగా అమ్మవారి గుడిలో ఈ మాదిరి చేస్తారండి. అందుకే మూడు కిలోల క్వాంటిటీతో ఈ విధంగా తయారు చేసుకుందామండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చేసేటప్పుడు చూద్దామండి. ముందుగా ఒక కిలో బియ్యం తీసుకొని ఊర పెట్టుకొని శుభ్రంగా కడిగి తెచ్చి పెట్టుకుందామండి. ఈ శుభ్రంగా కడిగి తెచ్చి పెట్టుకున్నాక తర్వాత ఎసురు పెట్టుకొని ఆ ఎసురు మరిగినాక ఈ బియ్యం ఎత్తేయాలండి. ఎసురు ముందుగానే పెట్టున్నానండి. ఆ ఎసుట్లో ఇప్పుడు కడిగి శుభ్రంగా తెచ్చుకొని ఎసుట్లో వేసేస్తున్నానండి. ఎసురు బాగా మరిగిపోయిందండి ముందుగానే. ఇప్పుడు ఈ బియ్యం అన్నీ దాంట్లో వేసుకుందామండి. ఒక కిలో బియ్యం అండి. ఒక కిలో బియ్యము, రెండు కిలోలు రాగి పిండి అండి ఈ రాగి గింజికి. ముందుగా ఒక డేక్షాలో నీళ్ళు తీసుకొని ఈ రాగి పిండికి రెండు లీటర్లు కావాలండి. రెండు లీటర్ల నీళ్ళు ఇప్పుడు ఈ పిండి పోసుకొని మొత్తంగా కలిపి తనిగా పెట్టి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ ఎసుట్లో బియ్యం వేసినాం కాదండి, అది ఉడికే లోపల ఈ పిండి బాగా నీళ్ళల్లో కలిపి పెట్టుకుంటున్నాం కాదండి, బాగా ఊరిపోద్ది. ముందు ఒక కిలో పోసి బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు రెండో ప్యాకెట్ కూడా పోసుకుంటున్నానండి. పోసుకొని ఇది కూడా బాగా కలపాలండి. ఉంటలు ఉండకూడదు, ఉంటలుంటే బాగుండదు గింజికి. ఉంటలు లేకుండా బాగా కలపాలండి. ఇది కలిపి తనిగా పెట్టి పెట్టుకుందామండి. ఊరద్ది. ఈ ఎసుట్లో బియ్యం ఉడికే లోపల ఇది బాగా ఊరద్దండి. అప్పుడు ఇది పోసుకొని కలిపేదానికి బాగా స్మూత్గా ఉంటుందండి రేపు గంజి తాగేదానికి కూడా. ఇప్పుడు రెండు ప్యాకెట్లు కలిపేసినానండి. ఉంటలు లేకుండా బాగా కలిపినాను. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత ఉంట లేకుండా కలిపేసినానండి. ఎసుట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. నేను చూపించినాను కదండి, ఇదే అలువుతో ఎసుట్లో ఉప్పు వేసినానండి. అన్నంలో ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపినాను. ఇప్పుడు ఈ గంజిలో కూడా, రాగి గంజిలో కూడా బాగా నీళ్ళు పోసినాను. మరిగిన్ని ముందు రెండు లీటర్లు పోసినానండి కలిపేదానికి. తర్వాత ఇంకొక లీటర్ పోసినానండి. ఈ రాగి పిండి ఎన్ని నీళ్ళు పోసినా ఎసిట్లో పోసినాక, అన్నంలో పోసినాక అది గట్టిగానే అవుతుందండి. అందుచేత నీళ్ళు ఎన్నైనా పోసుకోవచ్చండి, ఉడికే లోపల గట్టి అయిపోద్ది. ఇప్పుడు ఎసుట్లో పోస్తున్నానండి. ఈ మాదిరిగా పోసుకోవాలి, అప్పుడే గడ్డ కట్టకుండా ఉంటుంది. నీళ్ళు నీళ్ళుగా చేసుకొని అన్నంలో పోసేసి చూసారా, ఇప్పుడు మొత్తం పోసేసినానండి. ఇది కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవరు కొద్ది మంట మీదనే ఉడకాలండి. ఇది అడుగు పట్టుకోకూడదు, అడుగు మాడిందంటే గెంజికి బాగుండదు. చిన్న మంట మీదనే హాఫ్ అన్ అవరు ఇలాగే ఉడకనియ్యాలండి. అప్పుడే చాలా మెత్తంగా అయిపోద్దండి. ఇప్పుడే ముక్కాలు వాసి మెత్తంగా బాగా ఉడికిపోయిందండి. అంతేనండి. చూసారా ఎలా గింజి కా కాసానో, బాగా ఉడికిపోయిందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టుకోకూడదు. ఉడికిపోయిందండి, బాగా ఉడికిపోయింది. నేను అనుకున్న విధంగానే వచ్చేసింది బాగా. ఇప్పుడు తీసి ఈ గుండంలోకి మార్చుకుంటున్నానండి. ఈ గుండంలో వేసుకొని మొత్తంగా ఈ నైట్ ఫుల్గా ఊరాలండి. ఇది రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి గంజి పోస్తానండి. అంచేత నేను ఇప్పుడు ఈ పాత్రలోకి మార్చుకున్నానండి. మొత్తంగా దీంట్లో పోసేసినానండి. నైట్ చేసి పెట్టిన గంజి కాదండి, అది బాగా చల్లారిపోయింది. నైటు స్టీల్ గుండంలో ఉండింది, ఇప్పుడు వేరే గుండంకి మార్చినానండి. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. ఒక లీటరు పెరుగు, ఇప్పుడు ఒక లీటరు పెరుగు, మిగతా అన్నీ కూడా చెప్తానండి. ఒక లీటరు పోసేస్తున్నాను. నూరు పచ్చిమిరపకాయలండి కట్ చేసి పెట్టుకున్నాను సన్నంగా, అది వేసుకున్నాను. అరకిలో ఉల్లిగడ్డలండి సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇప్పుడు అది వేసేసుకుంటున్నా. ఇది వేసిన తర్వాత ఉప్పు అండి, ఉప్పు నూరు గ్రాములు తీసుకున్నాను. ఇదే అలువులతో పోసుకొని వేసుకొని బాగా కలపాలండి. ఇది బాగా కలిపిన తర్వాత కొద్దిగా నీళ్ళు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా అట్టే పోసుకోవాలంటే దాన్ని అట్టే పోసేయచ్చండి. ఇప్పుడు ఇది బాగా కలుపుతున్నానండి. మా ఛానల్లో మునగాకు వేపుడు, వంకాయ ఉప్పు చేప అన్నీ కాయలేసి చేసినానండి. ఈ గంజికి సూట్ అయ్యే రెసిపీలు రెండు ఉన్నాయండి. లింక్ వీటి లింకులు దీంట్లో పెడతామండి, ఇవి కూడా చూడొచ్చండి. ఈ గంజికి మనకి మనము ఎన్ని నీళ్ళు కావాలనుకుంటామో అన్ని నీళ్లు పోసుకొని బాగా కలపాలండి.
తిక్కుగా అవ్వకుందే మనం నీళ్లు పోసుకోవచ్చండి. లేదా ఇట్నే కొద్దిగా తిక్కుగా ఉండాలనుకుంటే నీళ్లు పోయకుండా ఆఫ్ చేయొచ్చండి. ఇప్పుడు నేనైతే పలసంగా కావాలనుకున్నాను, అందుకే కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తా కలుపుతున్నానండి. చూసారా, ఈ విధంగా అయిపోయిందండి. అంతేనండి, ragi ganji రెడీ అయిపోయిందండి. అమ్మవారి గుడిలో పొయ్యాలని నేను ఈ విధంగా రెడీ చేసినానండి. సరే, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.